దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సాయంకాల సమయంలో చక్కని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. ఈ ఇంటర్సెసరీ ప్రేయర్లో ఈ కీర్తన భాగము 4వ అధ్యాయము మొదటి 8 వచనాలు మనం చూసినప్పుడు చక్కని వాక్య అర్థాలు ఇక్కడ మనకి తెలియచేస్తున్నాడు. ప్రియులారా, దేవునికి మనము మొరపెట్టడం అనేది దేవుని ఏర్పాట్లో చక్కని భాగమై ఉంటుంది. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగచేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించుము. దేవుడు తమ భక్తుల ప్రార్థన ఆలకించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని లేఖనం స్పష్టంగా మనకు తెలియచేస్తుంది. మనకి ఇరుకులో విశాలత కలుగచేసే దేవుడు. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలం వ్యర్థమైన దాన్ని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతకెదరు అంటాడు. మనము దేవుణ్ణి వెతకకుండా ఎక్కడో వెతుకుతున్నాం. దేవుణ్ణి ప్రేమించకుండా ఎవరినో లోక ఇన్స్టాంట్ సాటిస్ఫాక్షన్ కొరకు, ఆశీర్వాదాల కొరకు ఎదురు చూస్తున్నాం. అందుకే దేవుడి మాట చెప్తున్నాడు, అబద్ధమైన వాటిని ఎందుకు వెతుకుతున్నారు, వ్యర్థమైన దాన్ని ఎందుకు ప్రేమిస్తున్నారని. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. ఖచ్చితంగా దేవుడు తన యొక్క ప్రియుల్ని తన కొరకు ఏర్పాటు చేసుకుంటున్నాడు ప్రియులారా. ఇది అక్షరాల సత్యం. దేవుడే తన యొక్క అక్షరానుక్రమాన్ని మనకు రాయించాడు. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును. భయం నంది పాపం చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయంలో ధ్యానం చేసుకుని ఊరకుండుడి. కొన్నిసార్లు మనము దేవుని యొక్క నీతిని వ్యర్థం చేస్తున్నామని ఈ హెచ్చరిక మనకి వినబడుతుంది. మనము దేవుని యొక్క సహాయం కొరకు పడకల మీద ఉండగానే ఆయన వేడుకోవాలి, విజ్ఞాపన చేయాలని. నీతియుక్తమైన బలులు అర్పించుచు యెహోవాను నమ్ముకొనుడి. దేవుని నీతియుక్తమైన బలులు, it's not our own, our righteousness. మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. యెహోవా నీ ప్రతినిధి కాంతి మా మీద ప్రకాశింపచేయము. కొన్నిసార్లు మనం అనుకుంటాం, మనకి ఎప్పుడైనా సమస్య బాధ కలిగినప్పుడు మాకెవరు సహాయం చేస్తున్నారు, దేనివల్ల మాకేం లాభం ఉంది? పిల్లరా, దేవుడే లేకపోతే, ఆయన చిత్తం జరగకపోతే మనం ఈ లోకంలో లేము. కొన్నిసార్లు మన సొంత ఎజెండాని అమలు చేయటం వలన ఇరుకులో పడి మళ్ళా దేవుడు మాకు సహాయం చేయలేదని అంటాం కరెక్ట్ కాదు. ఆయన తన యొక్క సన్నికాంతిని మా మీద ప్రకాశింపచేయము. వారి ధాన్య ద్రాక్షరసం విస్తరించిన నాటి సంతోషం కంటే అధికమైన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించితివి అంటాడు కదండి. How great we are. యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోదును, నేను ఒంటరిగా ఉండినను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయదు. దేవుడు మనం ఒంటరిగా ఉన్నను, when you are lonely, but God is definitely help you and he will be take care all your needs. ఇది ఈ ఇంటర్సెసరీ ప్రేయర్లో నీవు నేను మనము దేవునికి విజ్ఞాపన చేయాలి. అందుకే నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగ చేయము, కరుణించి నా ప్రార్థన అంగీకరించు. ఎస్, దేవుడు మన ప్రార్థన అంగీకరించబోతున్నాడు. ఆలకిస్తున్నందుకు దేవుని స్తోత్రం చెప్తూ ప్రార్థన చేస్తాను. స్తోత్రములు ప్రేమ గల తండ్రి, చక్కని లేఖనాన్ని ఈ ఇంటర్సెసరీ ప్రేయర్లో మీరు మాతో కూడా ఇచ్చినందుకు వందనాలు. మా జీవితంలో మీరు చేసిన ప్రతి మేలుని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేస్తూ ఈ సాయంకాల శుభములతో నీకు సహాయం చేయమని ఈ ఇంటర్సెసరీ ప్రేయర్లో పాల్గొన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen, amen. Thank you once again for this fasting and intercessory prayer. May Almighty God bless each and everyone. Thank you. God bless. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక.